ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం తృతపాషాం కుశపుష్పపానచాపాం అనిమాదిభిరావృత మయూకై అహమిత్యేవ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అల్తాంబికా అమ్మ వాయు అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు అసలు సర్పదోషానికి కాల్సర్పదోషానికి ఉన్నటువంటి వ్యత్యాసమేమిటి కాళసర్ప ఏదైతే ఉందో అది జన్మజాతకానికి ఎంతవరకు అప్లై చేయాలి అసలు చేయాలా వద్దా ఒకవేళ నిజంగానే కాల్సర్పయోగం ఉంది ఎక్కువగా ఇబ్బంది పడుతున్నాము అని కనుక మీరు అనుకున్నట్లయితే ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మీకు ఆ కించిత్ దోషం కూడా పోతుంది అదేవిధంగా కాలసర్పయోగం కాకుండా న్యాచురల్గా సర్పదోషాలను కొన్ని కొన్ని కాంబినేషన్స్ వల్ల ఏర్పడతాయి ఒక్కొక్క లగ్నానికి లగ్నం గురించి చూసుకుందాము లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు అందులో ఎటువంటి సందేహం లేదు ఆ యొక్క పరిహారాలు చిన్న చిన్నవి మనం ఏదో పెద్ద హోమం వల్ల యజ్ఞాలు ఏం లేదు డబ్బులు లేకపోయినా అప్పులు చేసేసి మనము దీన్ని ఖర్చు పెట్టేసేయాలంటే లేకపోతే నాకు ఈ దోషం పోదు అనేది ఉండదు ఇది కలియుగము చాలా చిన్నగా ఒక దానం ఇవ్వడం ద్వారా లేకపోతే ఒక గోసేవ చేయడం ద్వారా ఒక చక్కటి చిన్న మంత్రం చేసుకోవడం ద్వారా ఏ కాంబినేషన్ ఏర్పడడం వల్ల సర్పదోషం ఏర్పడుతుంది దానికి ఏం చేసుకోవాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసింది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కరి గురించి తెలుసుకుందాం కన్యా లగ్నము కన్యా రాశి కన్యవారికి గనక చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఇక్కడ లగ్నానికి సర్పదోషం ఏర్పడడం మాత్రం బుధుడు బుధుడు కుజుడు ద్వారా ఇబ్బందినిస్తే ఏర్పడుతుంది అలాగే మరొకసారి మరొక విషయం ఏంటంటే ఇక్కడ కుజబుదులు కలిసి ఉన్నారు ఉదాహరణకి ఇది ఎటువంటి సర్పదోషాన్ని ఇస్తుంది టెన్త్ పోర్ట్ఫోలియో కూడా వెళ్ళి కుజబుదులతో కలిసి ఉన్నాడు అప్పుడు ఉద్యోగంలో గొడవలు ఎక్కువగా అవుతుంది ఉద్యోగంలో వాదోపవాదాలు చిన్న విషయాన్ని కూడా వాళ్ళు ఏదో ఒక కంప్లైంట్ ఇస్తూ తద్వారా కొంతవరకు గొడవ రావడం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి మీకు కన్యాలగ్నం వారికి ఉదాహరణకి మీకు మూడు ఎనిమిది అధిపతి అయినటువంటి కుజుడు గనక పాడయ్యాడు అప్పుడు మీకు ఆకస్మిక సంఘటనలు కొంతమంది అంటుంటారు చూసారా ఏమంటే చాలా సడన్గా నా లైఫ్ టర్న్ అయిపోయింది ఎందుకు ఇలా జరిగిందో అర్థం కావట్లేదు బికాజ్ ఆఫ్ కుజుడు సర్పదోషంలో ఉన్నాడు లేదా కుజరాసుల్లో రాహు ఉన్నాడు ఇది సర్పదోషం ఇచ్చే కొన్ని రిజల్ట్ అంతేగాని ప్రతిసారి ఒకే రిజల్ట్ రాదు దశని బట్టి మారిపోతుంటుంది ఆ మహాదశ రావాలి ఒకసారి ఆ మహాదశ మీ జీవితంలో లేకపోతే ఏ సర్పదోషం కూడా మీరు పనిచేయాలి గుర్తుపెట్టుకోండి అలాగే ఇక్కడ శనిగనక సర్పదోషంలో ఉన్నాడు అప్పులు ఇవ్వడం ద్వారా మిత్రులకు అప్పులు ఇవ్వడం ద్వారా ఇబ్బంది పడతారు ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి అలా కాకుండా చంద్రుడు ఉన్నాడు అప్పుడేంటి ఏదో వ్యాపారం చేయాలి ఎలా అంటే చంద్రుడు పాపగ్రహాలతో ఉన్న కుజాశనితో ఉన్నా రాహుతో ఉన్న అప్పుడు సర్పదోషం ఏర్పడుతుంది అలాంటప్పుడు ఏదో పెద్ద మొత్తంలో వ్యాపారం చేద్దాం అనుకున్నాడు అండి కానీ వ్యాపారం ఇంత నష్టపోతున్నా అనుకోలేదు ఇట్లాంటివి ఎదుర్కొంటూ ఉంటారు రవి గనక సర్పదోషంలో ఉంటే తండ్రి ఆస్తి లేదా మెడికల్ రిలేటెడ్ రంగాల్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం లేదా బయటకు వెళ్ళేదో మెడిసిన్ చేస్తానని అక్కడికి వెళ్ళి ఇంట్రెస్ట్ సరిగ్గా చూపించలేక సరిగ్గా సరైన రిజల్ట్స్ రాకపోవడం విదేశాలకు వెళ్ళడం ద్వారా ఇటువంటివి ఏర్పడుతూ ఉంటాయి కాకపోతే ఇక్కడ ఏంటంటే మీకు ఏ గ్రహాల ద్వారా సర్పదోషం ఏర్పడింది ఆ మహాదశ వచ్చిందా లేదా పర్టికులర్గా మీరు వెంకటేశ్వర స్వామి నామాన్ని చేయడము సర్పశాంతి అంటూ ఉంటారు అంటే సర్పదోషాల దగ్గర సర్పదోషాలు ఏర్పడినటువంటి గ్రహాలకు సంబంధించిన ఆ గ్రహాల దగ్గర దీపారాధన చేయడము మరియు గరుడు పురాణం చదువుకోవడము ఇవి చేయడం ద్వారా మీకు సర్పశాంతి మరియు సర్పదోష నివారణ జరుగుతుంది కాల సర్ప యోగము అంటారు దీన్ని కొంతమంది దోషము అంటుంటారు ఇది పర్సనల్ చార్ట్కి అప్లై అవ్వదు ఎక్కడా కూడా శాస్త్రాల్లో పర్సనల్ కి అప్లై చేయమని చెప్పలేదు ఇది కేవలం మైధుని జ్యోతిషం ఇప్పుడు చూడండి మనకి రకరకాల విపత్తులు జరుగుతున్నాయి యుద్ధాలని లేకపోతే మనకి బాంబు పేలుళ్ళని అటాక్స్ అని లేకపోతే ప్రమాదాలు విమాన ప్రమాదాలని సునామీలని ఇట్లాంటి వాటికి కాల్సపయోగం ఉంటుంది అందుకే చూడండి ఇప్పుడు మనకి కుమ్మంలో రాహు ఉన్నాడు సింహంలో కేతు ఉండగా గ్రహాలన్నీ ఒకవైపు వచ్చేసాయి అందులో ప్రత్యేకంగా కుజుడు కేతు కలిసి ఉన్నందుకు అదొక అని కూడా అగ్ని ప్రమాదాలు ఎక్కువగా అవుతూ ఉంటాయి ఈ కుజుడు జూలై ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఉన్నప్పుడు అగ్ని ప్రమాదాలు ఒక వన్ మంత్ నుంచి స్టార్ట్ అవుతాయి అందుకే అగ్ని మూలకంగానే దగ్ధం అవ్వడం జరుగుతూ ఉంటుంది అయితే ఇక్కడ మరి కొంతమందికి మేము కాల్సర్ప యోగం ఉన్నప్పుడు మేము చాలా ఇబ్బంది పడుతున్నాం అండి అంటూ ఉంటారు అది ఎలా అంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఇప్పుడు మీరు ఒక రెండు మూడు ఐటమ్స్ తిన్నారు అందులో ఒకటి చక్కగా మీకు ఇష్టం ఉన్న కూర ఒకటి తిన్నారు లేకపోతే ఇంకోటి ఏదో కూల్ డ్రింక్ తాగారు లేకపోతే పలానా ఇంకోటి ఏదో తీసుకున్నారు అప్పుడు మనం దేని వల్ల ఎఫెక్ట్ వచ్చింది అంటే డాక్టర్ కరెక్ట్గా తెలుస్తుంది లేదంటే మీకు ఈ ఫుడ్ పడకపోవడం వల్ల అయింది అంతేగా నీరు వల్ల కాదు లేదా నీరు వల్ల అయింది ఫుడ్ వల్ల కాదు అర్థమైందండి కాబట్టి ఏంటంటే ఇది దాన్ని కరెక్ట్గా చూడగలగాలి మీకు మహాదశ యోగించకపోవడం వల్ల లేకపోతే ధనాధిపతి బాగోకపోవడం వల్ల లేకపోతే నడుస్తున్న మహాదశతో కూడా అంతర్దశలో ఏదైనా ప్రాబ్లం ఉండడం వల్ల అనేది చూసుకోవాలి అది స్ట్రక్కింగ్ యోగాలు కొన్ని ఉంటాయి కాబట్టి నేను మీకు చాలా ఉదాహరణ వీడియోలో చెప్పాను నూట ఎనభై మంది దేశ నాయకుల యొక్క జాతకాలు తీసుకుంటే అందులో నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి ప్రెసిడెంట్లకి కాల్ యోగం ఉంది మరి వాళ్ళంతా గొప్పవాళ్ళు అయ్యారంటే మనం ఏంటని అర్థం చేసుకోవాలని అంత దాకా ఎక్కడో విదేశాల్లో ఉండేటువంటి ప్రెసిడెంట్లు దాకా ఎందుకు మన మెగాస్టార్ చిరంజీవి గారి జాతకంలో కూడా నేను చూసాను మీరు కావాలంటే డేట్ ఆఫ్ బర్త్ నెట్లో కొడితే కాల్సర్ప యోగంలోనే గ్రహాలన్నీ ఉంటాయి దానికి సింపుల్గా వెళ్ళలేదు నెట్లో డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని దానికి టైం కూడా అక్కర్లేదు కాల్సర్పయోగం చూడడానికి గ్రహాలన్నీ రాహుకేతువులకు అవతల కానీ ఇవతల కానీ అన్నీ ఉంటాయి కొంతమంది చంద్రుడు ఒక చంద్రుడు ఉన్నాడు కదా అది కూడా కాల్సప్ప దోషం అంటారు అది కాదు అన్ని గ్రహాలు ఉండదా అని అంటారు అది ఓన్లీ జన్మజాతకానికి అప్లై చేయకూడదు ఒకవేళ సరే మీకు అంతగా మీకు అలా అనిపిస్తుంది చక్కగా కాలహస్తులు వెళ్ళండి ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహము రాహుకేతుడు అనుగ్రహం అనుగ్రహంతో మీకు ఉండే ఆ కొద్దిపాటి దోషం కూడా పోతుంది కానీ మీకు దాని మీదే ఎక్కువ పని చేస్తాను రైట్ ఇక సర్పదోషానికి మీకు జాతకం లేదు కానీ ఎలాంటి సింప్టమ్స్ ఉంటుంటాయి యాక్చువల్గా సర్పదోషం వచ్చినప్పుడు అంటే ప్రతిదీ కూడా గొడవగా అవుతూ ఉంటుందండి మీరు ఏ పని ప్రారంభించాలన్నా గొడవ ఇది సర్ప దోషం యొక్క ఇది కొన్నిసార్లు వాదన రూపంలో ఉంటాయి కొన్నిసార్లు గొడవ రూపంలో ఉంటాయి కొన్నిసార్లు ఏదైనా ప్రారంభం ప్రారంభిద్దాం అనుకునే సరికే అది ఒక ప్రమాద రూపంలో మారిపోతుంటుంది అంటే ఎక్కడికో పెళ్లి చూపులకు వెళ్తున్నారు అది సప్తమ స్థానంతో సంబంధం వచ్చింది ఆ ఆ సర్పదోషం అప్పుడు వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ అయిందండి అంటూ ఉంటారు లేకపోతే వివాహం అనగానే గొడవలు అయిపోతున్నాయండి అంటారు మొన్న ఒక జాతకం చూసినప్పుడు ఆ అబ్బాయికి అన్నాను బాబు నీకు వాళ్ళ మదర్ని అడిగాను అమ్మ మీరు ఈ అబ్బాయికి వివాహము అనగానే గొడవ అవుతుందా లేదంటే అంటే అవునండి ఎప్పుడు వివాహం అన్న గొడవ అంటే ఏమిటి సర్పదోషము సప్తమ స్థానంతో సంబంధం కలిగింది ఇంకొక జాతకానికి నేను చూసినప్పుడు వాళ్ళ అమ్మాయిని స్కూల్కి పంపిద్దామంటే ఇప్పుడు ఏడుస్తూనే వెళ్ళేది ఏది ఒక ఏజ్ వచ్చే వరకు కూడా ఎందుకు అలాగంటే సర్పదోషం భావానికి కనెక్ట్ అయింది ఇంకో జాతకుడికి అదే చతుర్థభావాన్ని కనెక్ట్ అయినప్పుడు ఆ జాతకుడు ఎటువంటి ప్రాపర్టీ కొన్నా అదేదో ఒక లిటికేషను గొడవలు ఆగిపోవడము అంటే ఏమిటి మీకు సర్పదోషంలో ఉండే కాంబినేషన్స్లో పర్టికులర్గా కుజుడు శని కుజుడు రాహు రవి రాహు ఇప్పుడు రవి రాహు ద్వారా వచ్చింది అనుకోండి గవర్నమెంట్ ద్వారా గవర్నమెంట్ ఏదో ఒక జీవో తెస్తుంది లేకపోతే గవర్నమెంట్ పెట్టినటువంటి రూల్ వల్ల కొంతమంది నష్టపోతూ ఉంటారు అలాగే కుజుడు బుధుడు అలాంటప్పుడు ఏంటి ఏదైనా విద్యా సంబంధించిన విషయంలో సరిగ్గా వెళ్ళలేకపోవడము లేనట్లయితే వీళ్ళకి అనవసరమైనటువంటి వాగ్వివాదాల వల్ల రావాల్సినటువంటి కొన్ని కొన్ని ఆపర్చునిటీస్ పోగొట్టుకోవడం అంటే మీ జాతకంలో కుజుడు బుధుడు ఉన్నారంటే మీరు ఎక్కువ వాదించకూడదు అంటే ఆ దోషం ఆ రూపంలో వస్తుంది కుజుడు శని ఉంటే ఎక్కువ ఫైట్ చేయడం వల్ల మీరు అనవసరం కాబట్టి ఫైట్ చేయడం తప్పని కాదు ఈ కుజుడు శనిలో మంచి కాంబినేషన్ కూడా ఉంది అంటే ఇంత శక్తివంతంగా వీళ్ళు చేయగలుగుతారు నిరంతరం పనిచేసేటువంటి శక్తి ఉంటుంది ఇక్కడ మంచి వాగ్దాటిస్తుంది కుజుడు బుధుడికి కాకపోతే ఏంటి ఎక్కడ వాదించాలో ఇప్పుడు లాయర్లకి మంచిదే అది వాదించడానికి లేదా ఒక ఒక విషయం వచ్చినప్పుడు నలుగురిలో నిలబడి మాట్లాడడానికి చాలా మంచిదే కానీ ప్రతి దగ్గర అది అప్లై చేయకూడదు రవి రాహు ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం తొందరగా సోషల్గా వెళ్ళగలుగుతారు కానీ ఒక్కొక్కసారి మీ గొప్ప మీరే చెప్పేసుకుంటున్నారనే బ్యాడ్ ఇది ఇస్తుంది అక్కడ శుక్రకేతు అది కూడా ఒక రకమైన సర్పదోషం అదేమవుతుంది అంటే మీకు వివాహ సంబంధించినటువంటి విషయాలలో వివాహం వద్దనో లేకపోతే స్త్రీల మూలంగా ఇబ్బంది రావడం ఆ రకంగా వస్తుంది సర్పదోషం దాన్ని ఒక రకంగా చెప్పాలంటే మనకి స్త్రీ శ్రీశాపములు కూడా అంటూ ఉంటారు అది ఆరో స్థానంలో ఉంటే ఇంకా ఎక్కువగా పనిచేస్తుంది సో ఇక్కడ ఏంటంటే లగ్నం నుంచి అది ఎన్నో భావంలో ఉంది పాయింట్ నెంబర్ వన్ సిమ్టమ్స్ ఏమిటి ఇప్పుడు రవిరాహు కాంబినేషన్ ఉంది ఎక్కువగా మిస్క్యారేజ్ అవ్వడము సంతానం గురించి దిగులు ఉండడం ఇట్లా ఇస్తూ ఉంటుంది ప్రతిసారి మీ మీదే చూపించాలని రూల్ లేదు ఒక్కొక్కసారి మీ మీ మీద కాకపోతే మీ కుటుంబ సభ్యుల మీద లేకపోతే మీ సిబ్లింగ్స్ వల్ల ఇబ్బంది లేనట్లయితే మీరు ఏదైనా ప్రాపర్టీ కొనడం వల్ల లేదా మీ సంతానం సంబంధించిన విషయంలో ఇందాక విరాహం అన్నట్టుగా లేదా అప్పులు చేయడం వల్ల కుజబుధులు ఉన్నట్టుగా లేదా బుధగ్రహం పాడై సర్పదోషంలో ఉండడం వల్ల లేదా కొన్నిసార్లు సప్తమస్థాన సంబంధం ఏర్పడినప్పుడు వివాహం అయ్యే విషయమే స్ట్రెస్గా ఇలా ఒక్కొక్క దాని మీద ఉంటుంది కొన్నిసార్లు యాన్ స్ట్రెస్ ప్రాపర్టీ కొన్నిసార్లు తండ్రితో ఉండేటువంటి గొడవలు మనం చాలాసార్లు చెప్పాం మెయిన్ లగ్నానికి తండ్రే జీ వాళ్ళ యొక్క లైఫ్ ఇది అవుతుంది అలా ఏంటంటే దీనికి చాలా సింపుల్గా మీరు కుజ ప్లస్ ఏ గ్రహం కనెక్ట్ అయింది సర్పదోషం ఏ గ్రహాల ద్వారా వచ్చింది ఆ గ్రహాలకు దీపారాధన చేయడము సర్ప సూక్తము వినడము మరియు గరుడ పురాణము చదవడం ద్వారా కూడా మీరు ఆ యొక్క దోషాన్ని తొలగించుకోవచ్చు